Welcome to 7200 news. నేను జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డి. ఏదైతే suryapet జిల్లా పెన్పహాడ్ మండలం nagula pahad గ్రామంలో ఏదైతే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో మానవ సంబంధాలు రక్త సంబంధాలు కాదు, కేవలం ఇప్పుడున్నటువంటి సంబంధాలు ఆర్థిక సంబంధాలు మాత్రమే అని ఇక్కడ నిలువెత్తు సాక్ష్యం కనిపిస్తా ఉంది. ఏదైతే అంబేద్కర్ విగ్రహం సాక్షిగా అంబేద్కర్ ఏదైతే విగ్రహమే తనకు ఆవాసంగా ఆలయంగా మారిపోయినటువంటి పరిస్థితి, ఒక వృద్ధ మహిళ ఇక్కడ దీనస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ మహిళ దాదాపుగా అంటే మలమూత్రాలు అన్ని కూడా తనే అంటే కదలలేనటువంటి పరిస్థితులలో ఉండి దీనస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి క్లియర్ గా చూసుకోవచ్చు. మరి ఇక్కడ అడిగి తెలుసుకుందాం అసలు ఈమె ఎందుకు ఈ విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది, మరి ఇప్పుడు నిజంగా ఈమె కుటుంబం లేరా ఉన్నారా, ఏ రకంగా ఉందన్నటువంటి అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
లచ్చువమ్మ.
ఏ లచ్చువమ్మ?
మీసాల లచ్చువమ్మ.
మీసాల లచ్చువమ్మ.
ఎవరు లేరు నాయన.
ఇదేనా నీ ఇల్లు?
ఇల్లు అక్కడ ఉంది, అక్కడ ఉంది ఇల్లు. ఇటువంటి బంగ్లా ఉంది, ఆ బంగ్లాకి ఎదురుగా ఉన్న ఇల్లు నచ్చిన తలచేరు వెంకటేశ్వర ఇంటి ఉన్నది. అదే తమ్ముడు వర్ణిస్తలేడు. కదమోళ్ళు అన్నలు తమ్ములు అల్లు కష్టం వస్తే ఇష్టమంటే పోస్తున్నా. పోతే ఈ 2 గుంటల జాగా బాగానికి వస్తారు అందరు. నేను పోయిన ఇంటికి పో, నేను పోయిన ఇంటికి నువ్వు పోవద్దు అంటే తోడ పుట్టినారు పో అని తప్పు దయా.
ఇప్పుడు ఏంది, ఇదేనా నీ ఇల్లు?
ఇదే నా ఇల్లు.
మరి ఎట్లుంటున్నావు ఇంట్లో?
ఏం చేయను నేను, కాలు మొత్తం ఏం చేయను? ఏం చేయను?
ఇప్పుడు ఈ విగ్రహం కింద ఉంటున్నావు మరి.
దీనికి 2 సంవత్సరాలు ఇప్పుడు. కొన్నాళ్ళు ఆ బల్లె ఉండ, బల్లె ఉంటే పంతులు ఉండిస్తలేరు. పెద్ద మనిషి అయితే ఇవి పెట్టిన ఉత్తరం వస్తే దొట్టిపోద్దని ఉండిస్తలేరు. కొన్నాళ్ళు నా అన్న కొడుకులు ఇంట ఉండాలి. ఏముంది తిండి అన్న కొడుకులు తినలే, సామయ్య తినలే, నాగయ్య తినలే, సీనయ్య తినలే, మల్లయ్య తినలే, రామయ్య తినలే, రామశేరయ్య తినలే. చిన్నదే తమ్ముడు, తెర చేసిన తమ్ముడు.
ఎంతమంది నీకు అన్నదమ్ములు?
నాకు ముగ్గురేమో మారన్నలు, కన్ను వాళ్ళు తోడబుట్టిన.
ఎంతమంది మొత్తం?
ఏడుగురు.
మరి ఏడుగురులో ఎవరు చూస్తలేరా నిన్ను?
ఎవరు చూస్తారు? ఒకరు ఇల్లు వేసుకుని 2 గుంటల జాగ ఒక్కడ వేసుకున్నా కానీ వాళ్ళు ఏం దున్నిస్తారు?
పిల్లలు లేరా మరి?
లేదు నాయన, అసలు కడుపే పడలేదు నాకు. కడుపు పండలేదు, పిల్లలు లేక మగడు వదిలిపెట్టిండు. అమ్మగారింట్లో ఉండ దాని ముత్తయ్య గురయ్య విశాల ముత్తయ్య పాదొక్క 2 గుంటలు జాగ ఇచ్చిండు. చింతలచేరి వెంకట ఇంటి మట్టి వచ్చాను. నేను తిని తాగి వాళ్ళు వస్తే వీళ్ళు పోయి ఏడుస్తున్నా చూస్తున్నా. నేను పోయిన ఇంటికి పో, నేను పోయిన ఇంటికి నువ్వు పోవద్దు.
మరి నిన్ను చూసి ఇప్పుడు ఎవరైనా ఏడుస్తుర్రా మరి ఇట్లా ఇంత దారుణంగా?
ఎవరు తినలే నాకు నమ్ము, ఎవరు తినలే, ఎవరు రావట్లేదు. ఎదురుగా బల్లె పిన్ పంతులు అమ్మలే ఒక ముద్ద వేస్తుంటున్నా, లేకుంటే ఊరుకుంటున్నా.
ఎట్లా మరి చలికి ఎట్లుంటున్నావు ఇప్పుడు? చలికాలం ఎట్లుంటున్నావు?
ఏం చేయను నేను, ఏం చేయ చలికి ఆయననే 2 సంవత్సరాలు ఇప్పుడు కేశవారి పైసలు, బోరు పైసలు, ఎకరాల పైసలు వచ్చిన సంవత్సరం ఇప్పుడు ఇళ్ళ ధరపడి నేను.
ఉంటున్నావు చలికి? వస్తున్నాయా పెన్షన్?
పింఛను వస్తుంది. పింఛను రాబట్టి ఒక బెరసంవరం మంచి నేను ఏదో ఒకటి తెచ్చుకొని తింటున్నా. ఒంటి సబ్బు బట్టలు సబ్బు తెచ్చుకుని
బాత్రూమ్ గిట్లా పోవాలన్నా ఇట్లనే ఇక.
ఇంట్లో పోదయ్యా, బాత్రూమ్ బలిలో పోసుకొని చిన్నగా ముడితోటి ఎక్కుంటే నందుకొండ కాళ్ళ పోసి వస్తాను. ఎవరు తీస్తారు? ఒకళ్ళు దొకలు తీయాలంటే ఎవరు తీస్తారు? తీస్తారా నాయన? తల్లి పిల్లే చేయలేదు, వేరే కులం వాళ్ళు చేస్తారా? నేను కన్నా బిడ్డలు లేరు, నేను కన్నా కొడుకులు లేరు, నేను అమ్మలేదు, నాకు అయ్యలేదు.
ఇక్కడనే ఉంటున్నావు అంబేద్కర్ విగ్రహం కిందనే.
ఇక్కడనే ఇక్కడనే
ఇప్పుడు చలికి పరదాలు ఇవన్నీ కప్పుకున్నావు. ఇప్పుడు
బియ్యాన్ని కట్టుకున్నా. మరి కూడా సొంత సైజు మా కొడుకు తెచ్చి అత్తాని దండం పెడతా నాన్న కొడుకు అని బస్సులో ఆయన తెచ్చి నాకు వచ్చాడు. కట్టుగా ఈ సిమెంట్ బస్తా చేసిండు. అటు గాలి పోకుండా కూడా సిమెంట్ బస్తా పెట్టినా అవి వెనకంగానే ఆ పరదా కట్టుకున్నా.
సిమెంట్ బస్తా పెట్టిండు, గాలి పోకుండా బరువు పెట్టిండు.
ఎవరింటికి పోను నేను? ఎవలా పెట్టలేను ఆయన, నా అన్న కొడుకులా పెట్టలే, నాన్నలా పెట్టలే, నా వదనలా పెట్టలే, ఎవలా పెట్టి తిన్నదే తమ్ముడు, తెరువు చేసిన తమ్ముడు. ఇలా నాకు ఏం ముఖం పెట్టుకొని పోను అయ్యా? నాకెవరు లేరు.
మరి అన్నం ఎట్లా వండుకుంటున్నావు మరి ఇంట్లో?
అన్న వండుకోవట్లే, ఆ బల్లె పాటలు అయితే పెడుతుండు.
భలే సారు కూడా పెడుతున్నాడు.
ఆ బల్లె సారే అగో అగో సారు మయ్య అగో
ఇంక పిల్లలకు పెట్టే దాంట్లో నీకు ఇంత పెడుతురు.
పిల్లలు పెడితే బెగ్గ నా తండ్రి పెడుతుండే. ఇవి ఎలా కింద కూర అయినా పోయినా సైదమ్మా పెట్టంటాడు. అగోడు సారు నేను పువ్వు వండుకోవట్లే, కూర వండుకోవట్లే, ఎట్ట వండుకొని ఆయన ఒళ్ళు అయితే పెండగడ్డ అయింది, స్నానం చేసే దిక్కు లేక బట్టలు.
అక్కలు చెల్లెలు లేరా మరి? అన్నదమ్మ అనలేరు
నాకెక్కడ లేరు, చెల్లెలు లేరు, అమ్మ లేరు, అమ్మయ్య లేరు.
ఊళ్ళో పెద్ద మనుషులు ఏమైనా చెప్పిరా మరి?
పెద్ద మనుషులు రాట్లే, పెద్ద మనుషులు హై దాని పువ్వు రేగి పెట్టిన పెద్ద మనుషులు నాకేమంటారా? 2000 ఖర్చు పెట్టిన పెద్ద మనుషులకు. పెద్ద మనుషులకు నానలే,
ఇలానే ఉంటున్నావు, ఇంక నడవలేవు ఇంట్లో.
నా ఇలానే ఉంటున్నా. ఇంకెట్లా నడుతున్నాయినా? నడవలేదు, నడవలేదు,
ఇది అంటే ఇంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆమె ఆ మంచాల నుంచి లేచేటటువంటి పరిస్థితి లేదు.
నడవలేదు నాయన.
కేవలం అంబేద్కర్ విగ్రహమే ఆమెకి ఆవాసంగా మారిపోయింది. ఇక ఏదైతే మూత్ర విసర్జన కానీ అటువంటి వాటికైతే బకెట్లలో పట్టుకొని పక్కన పారబోస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇక చిన్న పిల్లలకు పెట్టేటటువంటి భోజనం ఏదైతే ఉంటుందో అది కొంత తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టీచర్లు అంటే ఇటువంటి పరిస్థితులలో ఎవరికైనా సరే కండ్లు చెదిరిపోతా ఉంటాయి కాబట్టి దాదాపుగా వాళ్ళు కొంచెం అన్నం పెడితే మాత్రమే తిని ఉంటా ఉన్నది. దీన్ని బట్టి ఏంటంటే క్లియర్ గా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రక్త సంబంధం అనేది ఉండదు, కేవలం ఆర్థిక సంబంధాలు మాత్రమే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదే లక్ష్మమ్మ గనక ఒక 2 కోట్ల ఆస్తో 20 లక్షల ఆస్తో కనుక ఉంటే తీసుకుపోయి మంచి ఇండ్లలో కూర్చోబెట్టుకొని మంచిగా ఉంచేటటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఆమె రెక్కల కష్టం చేసుకొని ఉన్నప్పుడు బాగున్న ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడు మాత్రం అదే కుటుంబ సభ్యులు అనుభవించిర్రు. అదే ఆమె పత్తి ఏరినటువంటి పైసలు తీసుకొచ్చి ఇస్తే, నాటేసినటువంటి కూళ్ళు కానీ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు అదే కుటుంబ సభ్యులు స్వాగతించారు. కానీ ఇప్పుడు ఎటువంటి ఆధారం లేకుండా మంచం నుంచి లేచేటటువంటి పరిస్థితి లేనటువంటి క్రమంలో మాత్రం ఆమె దుస్థితి ఏ విధంగా ఉందని చూస్తే మాత్రం కేవలం ఇప్పుడున్నటువంటిది ఆర్థిక సంబంధాలు మాత్రమే అని స్పష్టమైతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే suryapet జిల్లా అధికారులు అంటే జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే ఏదైతే కింది స్థాయి అధికారులకు సూచిస్తూ ఈ బాధిత మహిళ ఏదైతే దీనస్థితిలో ఉన్నటువంటి మహిళను, వృద్ధురాల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అంటే వయసుతో పాటు అనారోగ్యం కూడా ఆమెకి ఎదురొచ్చిందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి స్థానిక అధికారులు ఏ విధంగా చూస్తారో. మరి పెన్పహాడ్ మండల అధికారులు కూడా వెంటనే పోలీస్ అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు కూడా ఈ బాధిత మహిళకు మాత్రం న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.